సార్, ఈ వీట్ గ్రాస్ని ఎలా వాడాలో ఒకసారి చెప్తారా?
ఇప్పుడు వీట్ గ్రాస్ అనేది మనం ట్రేస్లో వేసుకొని ఒక 7 days వచ్చిన తర్వాత లేత నారుగా మనం వాడాలన్నమాట.
Okay sir.
ఇప్పుడు మనకు అందరికీ డౌట్ రావచ్చు, ఏం సార్ జ్యూస్ ఎందుకు చేసుకోవాలా, నాకు జ్యూస్ చేసుకున్నానికి ఓపిక లేదు, నాకు మిక్సీ లేదు, దాని తర్వాత ఇదంతా కష్టం, మొత్తం గ్రాసే తినొచ్చు కదా ఏమవుతుంది అని అనుకోవచ్చు. కానీ అంటే మనకు చాలా వస్తాయి కదా సందేహాలు, అట్లే గడ్డి తింటే ఏమవుతుంది సార్ అనొచ్చు. గడ్డి తినటం అంటే కొద్దిగా మనకు యాక్సెప్టబుల్ కాదు, మనకు టంగ్లో ఉండే టేస్ట్ బడ్స్ అలౌ చేయవు. ఎందుకంటే ప్రతిదీ ఒక కొత్త వస్తువు మనం తినాలంటే మనకు ముందు మన నాలుక రుచి ఉండాలి. కొంతమంది అలర్జీ ఉండొచ్చు, కొంతమందికి ఇష్టపడకపోవచ్చు. కాబట్టి జ్యూస్ అనేది చాలా యాక్సెప్టబుల్, లిక్విడ్గా ఉంటుంది. ఆ తర్వాత మనం చెరుకు రసం ఎట్లా తీసుకుంటాము అలాగే ఇది తీయగా ఉంటుంది కాబట్టి ఇది తీసుకోవచ్చు. అందుకని మనం వీట్ గ్రాస్ జ్యూస్ అనేది తీసుకొని మనం ఒక 30 ml daily ఉదయం మనం నిద్ర లేవగానే పరగడుపున తీసుకొని దాని తర్వాత ఒక అరగంట వరకు ఏం తినకుండా పోతే దీని రిజల్ట్ కొంతమందికి ఒక నెలలో తెలుస్తుంది, 2 నెలల్లో తెలుస్తుంది, 3 నెలల్లో తెలుస్తుంది. కానీ ఇది కంటిన్యూ కూడా చేయొచ్చు, దీనికి ఏం లిమిట్ ఏం లేదు. కాబట్టి మీకు రిజల్ట్ తెలిసినప్పుడు మీకు ఓపిక ఉంటే కంటిన్యూ చేసుకుంటూనే ఉండొచ్చు. ఒక వీట్ గ్రాస్ ఒకవేళ చేసుకోలేకపోతే జ్యూస్, వీట్ పౌడర్ కూడా ఆల్టర్నేటివ్ ఉంది. అంటే మనకు గోధుమ గడ్డి ఈ ఆకుల నుంచి పౌడర్ చేసి ఆ పౌడర్ని కూడా మనం స్పూన్లో మన ద్వారా మనకు ఈ నీళ్ళలో కలుపుకొని తాగినా అది కూడా సెకండ్ ఆల్టర్నేటివ్.